హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం.
భూతేషు భూతేషు విచిత్య ధీరా ప్రత్యస్మ్యలోకాద్ అమృతా భవంతి అని మన ప్రాచీనులు చెప్పారు. నేనేమి భక్తుండిగాను, దైవాన్ని నేను నా నుంచి భిన్నంగా వేరేగా కన్సీవ్ చేయలేను. అందుచేత నేను దైవాన్ని దర్శించలేను. బహుశా అది నా బలహీనత కావచ్చు. నేను అజ్ఞేయవాదిని. నేను ఆ విషయాన్ని ప్రతి చోట చెప్తూనే ఉన్నాను. కానీ భక్తి సాంప్రదాయం యొక్క విలువ తెలిసిన మనిషిని నేను. భక్తి సాంప్రదాయానికి భక్తుడిని, భక్తులకి భక్తుడిని అని కూడా ప్రకటించుకున్నాను చాలా చోట్ల. ఏ అపూర్వమైన మణులు ఇక్కడ దాకా మాకు తీసుకొచ్చి ఇచ్చారు, అది భక్తి సాంప్రదాయమే. నేను ఏదైనా చెప్పకపోతే కపటత్వం ఉంది, విలువలే దైవం అని నమ్మేటువంటి వ్యక్తిని నేను. తేన త్యక్తేనా అని వారి దాకా తేన త్యక్తేన భుంజీద, పరిత్యాగంతో జీవించడం. గాంధీ గారు సత్యమే సత్యం తబితా భూమి అని ఋగ్వేదంలో చెప్పారు. భూమిని తిరుగుతున్నది అంటే దేన్ని బట్టి తిరుగుతుంది? సత్యం బట్టి తిరుగుతుంది నాయన. సత్యం అనేటువంటిది భూమినే ఈ తిరగడానికి నిలబెట్టడానికి కారణం సత్యమే అని వారు చెప్పారు మా ప్రాచీనులు. సత్యం అంటే విలువలు అని, విలువలని దైవంగా, God is nothing but truth and non violence, సత్యము అహింసలే దైవం అని గాంధీ గారు వారు అర్థం చేసుకున్నారు. ఎందుకంటే వారు కూడా ఋగ్వేద సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి. అందుచేత విలువల్ని దైవంగా చూసేటువంటి, విలువలకు నిబద్ధంగా ఉండేటువంటి సంప్రదాయానికి చెందినటువంటి వ్యక్తిని నేను. ఈ భక్తి ఉద్యమంతో ఇవాళ ఉన్న విద్వేషాన్ని, ఇవాళ ఉన్న వివక్షల్ని, ఇవాళ ఉన్న అక్రమాల్ని, అపసవ్యతల్ని, అసమానతల్ని ఏదైనా పిలవండి, వీటిని సరిచేయడం సాధ్యమే.